హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొద్ది వాటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాను. స్కిప్ చేశారంటే మిస్ అవుతారు. మామూలుగా ఎప్పుడైనా సరే అండి, ఉదయాన్నే లేవగానే ఇంట్లో కాసు ఊడ్చినా ఊడ్చకపోయినా మొదటిగా అయితే గుమ్మం దగ్గర అయితే కసు ఊడ్చి ముగ్గు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను పైన ముందుగా బార్డర్ మొత్తం కూడా తుడిచానండి. తుడిచి ముగ్గు బార్డర్ వేసాను. అంతలోగా ఇక్కడ ఆరిపోయిందనమాట. అందుకని చెప్పేసి మరలా ఒకసారి తుడిచి ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇంటి గుమ్మం ముందర ఎప్పుడు కూడా ముగ్గు అనేది ఉండాలండి. ముగ్గు లేకుండా ఆ ఇల్లు అనేది ఎప్పుడు ఉండకూడదు. అలా ఉన్నట్లయితే అశుభకరం అండి. ఇంటి ముందర చిన్న గీత అయినా ఉండాలన్నమాట. ఎప్పుడు ముగ్గు వేసుకుంటూనే ఉండాలి. ఒకవేళ వీలు లేని పక్షంలో, ఒకవేళ వెయ్యలేము పెద్దవారు అలా ఉన్నారంటే, హెల్త్ సహకరించదు అనుకుంటే పెయింట్తో అయినా వేసుకోండి. పెయింట్తో వేసుకొని జస్ట్ అలా ఒక బార్డర్ లాగా వేసుకొని పసుపు కుంకుమ వేసుకున్నా సరిపోతుందండి. ఇంటి ముందర గుమ్మం ముందర ఖచ్చితంగా ముగ్గు అనేది చాలా ముఖ్యమైనది. అలాగే ఇంట్లో దీపం అనేది కూడా నిత్య దీపారాధన అనేది ఇంట్లో ఎల్లప్పుడూ ఉండాలండి. అలా నిత్య దీపారాధన ఉంటే కూడా ఇంట్లో చాలా మంచిది. మీరు ఏవో పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన అవసరమే లేదండి. దీపం వెలిగించి దేవుడికి నమస్కారం చేసుకున్న చాలండి. పెద్ద పెద్ద పూజలు నేను చెయ్యలేను అని చెప్పేసి మొత్తానికి దీపమే పెట్టకుండా మానేస్తూ ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. అలా కాకుండా దీపమైన చిన్నపాటి ఒక దీపం వెలిగించిన చాలండి ఇంట్లో సంధ్యా సమయంలో అయితే చాలా మంచిది. నేను ఇక్కడ ముగ్గు వేసుకుంటున్నాను, తిరుగుతూనే ఉన్నారు మా హస్బెండ్ పిల్లలు కూడా. ఇంకా మళ్ళీ ఎడిట్ ఇవన్నీ కూడా ఎందుకులే అని చెప్పేసి డైరెక్ట్ అలాగే పెడుతున్నాను. ఇప్పుడు కూడా ఎక్కువ ఎడిట్ అయితే చేయనండి నేను, ఎలా వీడియో తీసిన అలాగే పెట్టేస్తూ ఉంటాను అన్నమాట. ఇంకా ముగ్గు, ఇంట్లో దీపము, ఇంట్లో ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవడము, ఒక మంచి సువాసన ఇంట్లో రావడము, ఇదంతా కూడా చాలా మంచిది. మనం ఇంట్లో ఎప్పుడు ఇలా మెయింటైన్ చేసుకుంటూనే ఉండాలన్నమాట. అందుకే మీ అందరికీ కూడా చెప్తున్నాను. నేను మామూలుగా అయితే ధూపం అవి వేస్తూ ఉంటాను కదా, ప్రతిరోజు కూడా వేస్తూ ఉంటానండి. మనము చాలామంది కూడా వీడియోస్లో చాలా వీడియోస్ వచ్చున్నాయి. ఏంటంటే దేవుడికి మనము అలంకరణగా పూలు అయితే పెడుతూ ఉంటాం కదా, ఆ పూలతోనే చాలామంది కూడా పూలు ఎండబెట్టేసి పౌడర్ చేసి అందులో, నేను కూడా ముందు వీడియోస్లో మీకు చెప్పే ఉన్నాను అనుకుంటాను, అందులో జవ్వాది పొడి, పచ్చకర్పూరము, కర్పూరము, కొద్దిగా నెయ్యి, ఆవు నెయ్యి, అలాగే ఇంకా వచ్చేసి ఫ్రేగ్రెన్స్ రావడానికి ఇంకా చాలా మంచి మంచి ప్రోడక్ట్స్ అయితే వాడి ధూప్ స్టిక్స్ అయితే రెడీ చేస్తున్నారు. మళ్ళీ అవి దేవుడికి పెట్టిన పువ్వులతోనే రెడీ చేసి మళ్ళీ దేవుడికే సమర్పిస్తున్నారు.
మధ్యలో నాన్నైతే ఫోన్ చేశారండి. ఇంకా నాన్నతో మాట్లాడేసి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అలా ధూప్ స్టిక్స్ రెడీ చేసి దేవుడికి పెట్టిన పూలతోనే రెడీ చేసి మళ్ళీ దేవుడికే సమర్పిస్తున్నారనమాట. అలా చేయకూడదండి. నేను కూడా చాలా విన్నాను, నేను కూడా చేద్దామని అనుకున్నాను అనమాట. అలా వెలిగించకూడదు అని చెప్పారు కొందరైతే, ఇంకా సరేలే అని చెప్పేసి అనుకున్నాను. కానీ వాటితో ఏం చేయొచ్చు అంటే, సరే ధూప్ స్టిక్స్ అయితే రెడీ చేయండి. రెడీ చేసుకొని మామూలుగా చాలామంది కూడా ఇలా చేస్తూ ఉంటారనమాట. ఇది కూడా నేను చాలా వీడియోస్లో చూశాను. యూట్యూబ్ ఆన్ చేస్తే మన వీడియోసే కాదు, ఎడిట్ చేయడం పెట్టుకోవడం అలా కాదు, కానీ యూట్యూబ్లో ఛానల్స్ కూడా నేను చాలా ఫాలో అవుతూ ఉంటాను. అలా ఒక ఛానల్లో అయితే చూశానమాట, ఇలా పెట్టకూడదు అని చెప్పేసి. అవునా అనుకున్నాను. అలా రెడీ చేసి ధూప్ స్టిక్స్ తయారు చేసి దేవుడి దగ్గర కాకుండా మన ఇంట్లో మొత్తం కూడా సువాసన రావాలి అనుకుంటే కనుక ఇంట్లో ఎక్కడైనా మెయిన్ మెయిన్ పార్ట్స్ ఏవైతే ఉంటాయో ప్లేసెస్, ఆ ప్లేసెస్లో మనము ధూప్ స్టిక్స్ రెడీ చేసి ఉంటాం కదా, అవి వెలిగించి పెట్టామంటే ఇంట్లో మొత్తం కూడా మంచి సువాసన అయితే వస్తుందన్నమాట. ఇంట్లో దేవుడి దగ్గర పెట్టినవి పెట్టకుండా మనం దేవుడి దగ్గర పెట్టడానికి సపరేట్గా మామూలుగా అయితే పువ్వులు కొనుక్కోవచ్చు, దేవుడికి సమర్పించకుండా అలాగే చేసి అవి దేవుడికి సమర్పించవచ్చు అనమాట. ఆ ధూపాలు దేవుడికి పెట్టినాక పువ్వులతో సమర్పించిన పువ్వులతో చేసిన వాటితో అయితే మన ఇంట్లో మంచి సువాసన కోసము మనకు మనసు ప్రశాంతంగా కూడా ఉంటుందన్నమాట. అలా పెట్టుకున్నట్లయితే నేను ఆ విధంగా అనుకున్నాను. దేవుడికి సమర్పించిన పువ్వులన్నీ కూడా తయారు చేసి ధూపాలు అవి ఇంట్లో మామూలుగా హాల్లో కానీ వంట రూమ్లో కానీ ఇలా పెట్టుకుంటే మంచి స్మెల్ వచ్చి మనకు కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది ఇంట్లో కూడా. ఇంట్లో ఉన్న పిల్లలు. ఇంకొకటి ఏంటంటే నేను ఇంకొకటి అనుకుంటూనే ఉన్నాను, ఆ వర్క్ కూడా వర్క్ అంటే వర్క్ ఏం కాదు కానీ నేను కూడా పాటిస్తున్నాను అన్నమాట. ఏంటి అంటే మామూలుగా ఉదయాన్నే లేవంగానే టీవీ ఆన్ చేసి ఏవేవో పెట్టే బదులు మా టీవీ ఆన్ చేసిన వెంటనే మనము దేవుడికి సంబంధించినవి సాంగ్స్ కానీ, లేదు అంటే నేనైతే ఇలా ఏమి పెట్టనండి. కాకపోతే మా హస్బెండ్ లేచిన వెంటనే ఏంటంటే మహాభారతం వస్తుందన్నమాట మార్నింగ్ 7కి అలా. పిల్లలు అప్పుడు లేస్తారు, ఆ మహాభారతం పెట్టి వింటూ ఉంటారనమాట. పిల్లలు కూడా, దీపు కూడా అండి మంచిగా ఫాలో అవుతూ ఉంటాడు ఆ మహాభారతాన్ని. ఇలా పిల్లలకి కొన్ని కొన్ని అలవాటు చేయాలండి. పొద్దు పొద్దున్నే అన్నీ చూసి మైండ్ అప్సెట్ అయ్యే బదులు వాళ్ళకి డే అంతా కూడా ఒక మంచి ఎనర్జీతో స్టార్ట్ అయితే ఆ డే అంతా కూడా పిల్లలకు కూడా ఒక మంచి ఆలోచనలు రావడము, మంచి ప్రవర్తన కలిగి ఉండటము ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. పిల్లలకు కూడా ఇప్పటి నుంచే అలవాటు చేసామంటే వాళ్ళ మైండ్లో అది ఉండిపోతుందన్నమాట. అందుకని చెప్పేసి మీతో ఈ విషయాలన్నీ కూడా నేను షేర్ చేసుకుంటున్నాను.
మహాభారతం అయిపోయిన వెంటనే షిరిడి సాయిబాబాది సాయి సీరియల్ అదైతే వస్తుంది, సాయిబాబా సీరియల్ అయితే వస్తుంది. అది చూస్తూ ఉంటారు. దాదాపు 1 అవర్ దాకా వస్తుందండి మార్నింగ్ టైమ్స్. మహాభారతం అయిపోతానే సాయిబాబాది అయితే చూస్తారనమాట. ఇంకా చూసిన వెంటనే ఇంకా వాళ్ళు స్కూల్కి రెడీ అయిపోవడము, వాళ్ళు వెళ్ళిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. మార్నింగ్ లేవగానే ఇవన్నీ కూడా పిల్లలకి అలవాటు చేయాలండి. సీరియల్స్ అనే అంటే ఇవి బాబాకు సంబంధించినవి, మహాభారతం సంబంధించినవి. సీరియల్స్ అనే కాకుండా ఏవైనా సాంగ్స్ పెట్టడము దేవుళ్ళవి, ఇలా వాళ్ళకి అలవాటు చేయాలన్నమాట. ఈ విధంగా చేస్తూ ఉంటే వాళ్ళు ఒక మంచి ఎనర్జీగా, వాళ్ళకి ఒక మంచి ఆలోచన రావడం, మంచి ప్రవర్తన కలిగి ఉండటం ఇలా జరుగుతూ ఉంటుంది. అందుకే మీతో ఇక్కడ నేను ఈ విషయాలన్నీ కూడా షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా పిల్లలకి అలవాటు చేయాలండి ఇప్పటి నుంచే. మనము ఇప్పుడు మనమున్న సిచ్యువేషన్ ఏంటంటే ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయో మనం రోజు డైలీ సోషల్ మీడియాస్లో చూస్తూనే ఉన్నాము. మనము పెంచే విధానాన్ని బట్టే ఉంటుందండి. మనం పెంచే విధానం ఒకటైతే పిల్లలు చుట్టుపక్కల ఉన్న వాటిని గ్రహించడము, ఆ తీరుగా పిల్లలు పెరగటము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. మనం పిల్లల్ని ఎప్పుడు కూడా గమనిస్తూనే ఉండాలి. నాకు అదే ఆలోచన ఉంటుందన్నమాట. నేను కూడా చాలా మటుకు కూడా ట్యూషన్కి వెళ్ళినప్పుడు కానీ, స్కూల్లో కానీ, స్కూల్ వాళ్ళకి వదలక ముందే స్కూల్ దగ్గర ఉండిపోతాను నేను. ఒక 5 మినిట్స్ ముందే ఉంటానన్నమాట. ఇంటర్వెల్స్కి స్కూల్లో టీచర్స్ కూడా చెప్తూ ఉంటాను, టీచర్స్కి ఆయమ్మకి చెప్తూ ఉంటాను అనమాట, కొద్దిగా గమనిస్తూ ఉండు పిల్లల్ని అని చెప్పేసి ఇద్దరిని కూడా. ఇలా మనం కూడా మన జాగ్రత్తలు మనం తీసుకుంటూ ఉండాలి. అంటే స్కూల్లో పిల్లల బిహేవియర్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇలా అన్నీ కూడా గమనిస్తూ ఉండాలండి. ముగ్గు అయిపోయిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, దీపారాధన అయితే చేశాను. మీషో నుండి ఒక పార్సల్ అయితే వచ్చిందండి, 3 పీస్ సెట్. ఇంతకుముందు కూడా ఒక వీడియో చేస్తున్నాను. Maroon purple colour అండి కుర్తీ అయితే, 3 పీస్ సెట్ చాలా బాగుంది క్వాలిటీ అయితే. నిన్న కూడా ఒక పార్సిల్ అయితే వచ్చింది, అంటే 2 డేస్ బ్యాకే వచ్చింది ఆ పార్సిల్ అనేది. కానీ నేను ఆ కుర్తీ సెట్ అనేది నిన్న వేర్ చేశాను అనమాట. నిన్న వేసుకున్నాను, శుక్రవారం కదా అని చెప్పేసి వేసుకున్నాను అనమాట. మా హస్బెండ్ చూసి చాలా బాగుంది అని చెప్పారు. అంటే ఆ స్టైల్ అనేది క్రియేట్ అయిపోయింది అనమాట. నాకు కూడా చాలా బాగా నచ్చింది, మీతో షేర్ చేసుకుంటాను. స్కూల్కి వెళ్ళిన పిల్లల్ని స్కూల్ దగ్గర వదులుతాను కదా, అక్కడ కూడా చాలామంది కూడా చాలా బాగా సెట్ అయింది నీకు అన్నారు. ఇంకా షాప్కి వెళ్ళాను, షాప్కి వెళ్తే కూడా చాలా బాగుంది ప్రసన్న అని చెప్పేసి, కలర్ కాంబినేషన్ కూడా నీకు బాగా సెట్ అయింది అని చెప్పేసి కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారండి అందరు కూడా. ఇంటికి వచ్చిన వెంటనే నా అంతటి నేనే దిష్టి తీసుకున్నాను. ఇంకా హారతి అయితే ఇచ్చానండి, దీపారాధన అయితే చేసుకున్నాను సింపుల్గా. ఎక్కువ కూడా పెట్టుకోనండి నేను, ఎక్కువ ఎక్కువ పూజా మందిరంలో కూడా పెట్టుకోను.
టైం అనేది అక్కడే స్పెండ్ చేయాల్సి వస్తుంది అనమాట. అంటే క్లీన్ చేసుకోవడం అవన్నీ ఇంకా దేవుడి దగ్గర ఎక్కడ గడుపుతామండి. అందుకని చెప్పేసి నేను తక్కువ పెట్టుకొని ఏవి అవసరమో అవే పటాలు పెట్టుకొని, విగ్రహాలు కూడా బాబా విగ్రహము, పటం లేదు కాబట్టి బాబా విగ్రహము. చూసారు కదా, ఇంకా డ్రెస్ అయితే ఇదండి. ఎంత బాగుందో, చాలా బాగుంది. ముందు కుర్తీ సెట్ కూడా చాలా బాగుందన్నారు. ఇంకా ఇది నేను అది పెట్టుకున్న ఒక 2 డేస్కి ఇదైతే పెట్టేసుకున్నాను అనమాట. ఎంత బాగుందంటే పిస్తా గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. క్వాలిటీ కానీ, ఆ టాప్ కానీ, ప్యాంట్ కానీ, స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే వచ్చిందండి మనకి. సేమ్ ఆ కుర్తీ లాగే 3 పీస్ సెట్ కుర్తీ, ఓని కూడా ఈ విధంగా వచ్చింది. చున్నీ అయితే మనకి ఇలా ప్రింట్ కాదండి, అందులోనే వస్తుంది అనమాట, డిజిటల్ వర్క్ అనమాట. చాలా బాగుంది కుర్తీ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఎగ్జాక్ట్గా మనకి పిక్లో ఏదైతే చూపించారో అదే వచ్చిందండి మనకి ఇక్కడ. ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే నిజంగా మంచి రా సిల్క్ ఫ్యాబ్రిక్ ఇదైతే, చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. ప్రైస్ కూడా మనకి చాలా లో కాస్ట్. ఇప్పుడు ఇంకా తగ్గింది అనుకుంటాను నేను. అప్పుడు పెట్టినప్పుడు 400 పైనే ఉండింది, ఇప్పుడు 50 రూపీస్ దాకా లెస్ అయింది మనకి. ఇప్పుడు నెక్స్ట్ డే అండి, మనకి టుమారో సేల్ అయితే నడుస్తుంది, సెప్టెంబర్ 1 సేల్ అయితే నడుస్తుంది అనమాట. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే విష్ లిస్ట్లో పెట్టేసుకొని రేపు అయితే మీరు పర్చేస్ అయితే చేయొచ్చు, యాడ్ చేసేసుకోవచ్చు, ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు అండి. ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా బాగుంది. నేను వేర్ చేశాను నిన్న, ఫోటో తీసుకోవడం మర్చిపోయానండి. మీకు ముందు కూడా కుర్తీ అనేది మీకు వీడియోలో అయితే షేర్ చేశాను కదా, నిన్న అయితే వీడియో అయితే తీయలేదండి, ఫోటో కూడా తీసుకోలేదు కనీసము. ఈసారి వేసుకున్నప్పుడైతే మీతో షేర్ చేసుకుంటాను. చాలా అంటే చాలా బాగుంది. దుప్పట్టా కూడా చాలా మంచిగా వచ్చిందండి. మనకి ఇక్కడ టాప్ కూడా మనకి పిస్తా గ్రీనే వచ్చింది కదా, మనకి ఇక్కడ చున్నీలో ఏంటంటే మెరూన్ కలరు, బ్లూ కలర్ ఇలా వచ్చింది కదా, ఏదైనా వేసుకోవచ్చు. మెరూన్ కలర్ కూడా ఇందులో టాప్ వేసుకొని సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఇది నేను ముందు వీడియోస్లో చాలానే షేర్ చేస్తున్నాను, డెకరేట్ చేసి ఇక్కడ పార్ట్ ఈ ప్లేస్ అనేది. ఇంకా అదైతే మట్టిదండి, పగిలిపోయిందనమాట. ఇంకా పిల్లలైతే ఈ విధంగా పెట్టి, మా రిషి పెట్టిందండి ఈ విధంగా, దీపు కూడా కాదు రిషి పెట్టిందనమాట. షోకేస్లో నుంచి తీసి ఆదియోగి స్టాచ్యూ అది బొమ్మని, అలాగే వినాయకుడిని చూసారా, తండ్రి కొడుకుని ఇద్దరిని కూడా ఒకటి చేసేసారు ఒకే చోట పెట్టేసి పిల్లలైతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా.